ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. Sajeeva suvartha అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. ఆ సావధానంగా విని ఆలోచించి యేసు ప్రభు దీవెన పొందవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను. ఆదికాండము పన్నెండు అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనం వరకు మనం చదువుకుందాం. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి, బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనంగా చేసేదని ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేయుదును. నీవు ఆశీర్వదించదు, నీవు ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించదు, నిన్ను దూషించిన వారిని శపించదు. భూమి యొక్క సమస్త జనుల మీద ఆశీర్వదించే అవకాశం అబ్రాహాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహాము చేసెను. దేవుడు దాని పరిశుద్ధ లేఖనం దీవించుగాక. యెహోవా దేవుడు అబ్రాహాము అనే వ్యక్తితో దేవుడు మాట్లాడాడు. ఏం చేతంటే అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడెను. అబ్రాహాము దేవుని ఎరిగెను, అది అతని నీతిగా ఎంచబడెను. నీతిమంతుడైన అబ్రాహాముతో దేవుడు మాట్లాడాడు. ఏం మాట్లాడంటే, నేను చూపించిన దేశంలో వెళ్ళు, నాకు నీ గొప్ప జనంగా చేసేదను. దేవుడి వాగ్దానం. కానీ వాగ్దానం బట్టి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని అడగకుండానే అడగకుండా అతను ఎక్కడికే బయలుదేరాడు. ఎక్కడ బయలుదేరాడు? కానీ దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళు, నేను చూపిస్తాను. ఆయన బయలుదేరాడు. బయలుదేరినప్పుడు మరి విశ్వాసంతో ప్రార్థన, విశ్వాసం బయలుదేరాడు. కానీ మార్గం మధ్య ఏం చేశాడంటే అనేక విషయాల్లో దేవునికి దూరం అయిపోయాడు. అంచేత అబ్రహాము జారిన పరిస్థితులు, అబ్రహాము విశ్వాసం జారిన పరిస్థితులు, నీతిమంతుడే, విశ్వాసయోధుడే, ప్రభుని ఎరిగినవాడే, ప్రభు కలిగిన వాడే, దేవుని మాట లోబడినవాడే, దేవుని వాక్యాన్ని లోబడినవాడే, దేవుని చెప్పిన చేసినవాడే. కానీ తన వ్యక్తిగత జీవితంలో తన వ్యక్తిగత జీవితంలో మరి జారిపోయిన పరిస్థితులు కొన్ని ఉన్నాయి. అవి గుణాలు కనుక కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. అబ్రాహాము జారిన పరిస్థితులు కొన్ని కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి గమనించండి. మొట్టమొదటిగా ఆయన ఏడు రకాల తప్పులు చేశాడు. ఏడు రకాల తప్పులు చేశాడు. ఏడు రకాల తప్పులు ఏంటి అని మనం ధ్యానించినప్పుడు మొదటగా మొదటగా బయలుదేరినప్పుడు బేతేలుకును హాయికిని మధ్యలో ఏంటంటే బలిపీఠ కట్టాడు. బలిపీఠ కట్టినవాడు. కానీ ఏమని అంటే ఆయనకి బేతేలుకిని హాయికి మధ్య, అంటే లోకానికి దేవునికి మధ్యలో బలిపీఠ కట్టాడు. అంచేత ఏం చేసే అంచేత దేవుని లోకానికి లోకమునకు దేవునికి మధ్యలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అంటే రెండు తలంపులు, ఏం ఏం చెప్పింది బయలుదేరాను, ఏం జరుగుతుంది ఏంటో ఆయన మనసు అనుకున్నాడు, ఎలా ఏంటి అని అనుకున్నాడు. కానీ ఏం చేసి రెండు తలంపుల మధ్య ఉన్న మనిషి. ప్రభు నమ్ముకుంటాం, దేవుని నమ్ముకుంటాం. మన వ్యక్తిగత జీవితంలో మరి మన వ్యక్తిగత జీవితంలో ఏం చేస్తుందంటే ఒక్కసారి వ్యక్తం రెండు రకాల తలంపులు పెట్టుకుంటాం. అలాగే ఏలియా కూడా అక్కడ చేసినప్పుడు అక్కడ ఏలియా పరిస్థితుల్లో అక్కడ ఏలియా సమయంలో కూడా అక్కడ ఇజ్రాయెల్ జనాంగం రెండు తలంపుల మధ్యలో ఉన్నాడు. అప్పుడు ఏలియా అన్నాడు, మీరు ఎంతకాలం రెండు తలంపుల మధ్యలో ఉంటారు, మీరు బయలుని బయలుని పిలిచి బయలు పేరుంది, యెహోవాను చేసి యెహోవా పేరుంది అని పిలిచాడు. కానీ ఈ దినాల్లో చాలామంది దేవుని నమ్ముకుంటారు కానీ ప్రభు నమ్ముకుంటారు కానీ రెండు తలంపులు, అటు దేవుడు కావాలి, ఇటు దెయ్యం కావాలి, ఇటు ప్రభు కావాలి, దేవుడు కావాలి. అలా కాకుండా ఏకమనసుతో ఏకాత్మతో దేవుని ఎరిగి ఉండాలి, దేవుని కలిగి ఉండాలి. దేవుని చెప్పినట్టు చేయాలంతే, చెప్పినట్టు చేయాలంతే, అంతేకాని జరుగుతుందా జరుగుతా ఏంటి సంగతి సమాచారం నువ్వు ఆలోచించకూడదు. నీ దేవుడు పిలిచాడు, నువ్వు వెళ్ళిపోవడమే. ప్రభు పిలిచాడు, నువ్వు వెళ్ళిపోవడమే. దైవజనుడు పిలిచాడు, వెళ్ళడమే. కనుక నీ వ్యక్తిగత జీవితంలో మరి పడిపోకుండా జారిపోకుండా రెండు తలంపుల మధ్య రెండు తలంపులు రాకూడదు. దేవుడు నమ్మిన తర్వాత, ప్రభుని ఎరిగిన తర్వాత నువ్వు నీతిమంతుడు తీర్చబడ్డావు, విశ్వాసం మూలంగా నీతిమంతుగా తీర్చబడదురు అని రోమపత్రిక ఐదు ఐదు రాయబడింది. కనుక విశ్వాసం మూలంగా నువ్వు నీతిమంతుగా తీర్చబడ్డావు కనుక నువ్వు ఏ పరిస్థితి మళ్ళీ తిరిగి వెనక్కి తిరిగి చూడకూడదు, సాగిపోవాలి, ఆగకూడదు. అబ్రాహాము ఏం చేశాడంటే మధ్యలో ఆగాడంతే, ఆగి దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు. కానీ మన వ్యక్తిగత జీవితంలో, క్రైస్తవ జీవితంలో అనేక విషయాలు, మన ఉద్యోగ విషయంలో, పిల్లల విషయంలో, మరి అనేక విషయాలు మనం వెళ్ళిపోతున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాం, జాగ్రత్తగా ఉండాలి. కానీ నువ్వు ఏ పరిస్థితిలో ఉంటున్నావు, రెండు తలముల మధ్యలో జాగ్రత్త. కానీ వ్యక్తిగత జీవితంలో రెండో ఏంటంటే అది అక్కడ ప్రభు నమ్ముకున్న తర్వాత నాకు మరి రిజర్వేషన్ పోతాయండి, పెళ్ళి మరి పోతాయని, ఈ పోతాయని, ఏంటంటే ఎందుకంటే ఉద్యోగంలో అది అవుతుంది ఇది అవుతుంది అని బాధపడి భయపడుతూ ఉంటాం. కానీ ఏకాత్మత ఏకమనసుతో ఉన్నప్పుడు దేవుడిని ఆశీర్వదిస్తాడు. అటు లోకం వద్దు, ఇటు దేవుడు కావాలి. లోకాన్ని విడిచిపెట్టేసా, నీతి మంది తీర్చి దిద్దబడ్డావు, ప్రభు నమ్ముకున్నా, బాప్తిసం పొందినా, దేవుని దగ్గర వస్తున్నావు, మరి రెండు తలముల మధ్య వెళ్ళొద్దు. దయచేసి నీ ప్రేమ పూర్వక బతికిన క్రైస్తవుడా, దేవుని ఎరిగిన బిడ్డ, నీ వ్యక్తిగత జీవితంలో ప్రభువు నిలవాలని ప్రయత్నం చేయి. రెండో తప్పు ఏం చేశాడంటే ఆదికాండం పన్నెండు అధ్యాయం పదో వాక్య ప్రకారంగా కరువులో ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. కరువులో ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. కాబట్టి అప్పుడు కష్టం వచ్చింది, బాధ వచ్చింది, కరువు వచ్చింది. కరువు వచ్చినా కటకం వచ్చినా ఏది వచ్చినా బైబిల్ రాసింది రోమపత్రిక ఎనిమిది అధ్యాయం ముప్పై ఐదు వాక్య ప్రకారం శ్రమ, బాధ, హింస, మరి కరువు, వస్త్రహీనత, ఉపద్రవం, మరి ఏదైనా వచ్చినా క్రీస్తు ప్రేమను ఎడబాపనేరదు అని బైబిల్ రాసింది. దేవుళ్ళను ప్రభువులను ఐగుప్తు దేశంలో కరువు వచ్చింది, వెళ్ళిపోయాడంటే బయటికి వెళ్ళిపోయాడు, అక్కడ ఒక స్థలానికి వెళ్ళిపోయాడు. ఏ పరిస్థితి ఎదురైనప్పుడు కూడా నువ్వు దేవుని సన్నిధి వదిలిపెట్టకూడదు. కరువు వచ్చినా, కటకం వచ్చినా, ఉపద్రవం వచ్చినా, ఏది వచ్చినా అబ్రాహం ఏం చేశాడంటే దేవుని సన్నిధి విడిచిపెట్టేసి ఆయన మరొక ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఏం జరిగిందంటే కొంత శ్రమ ఎదురైంది.
కొంత శ్రమ ఎదురైంది. ఆ శ్రమ చాలా బాధపడ్డాడు. ఆ దేశంలో రాజుగారు ఏం చేశాడంటే తన భార్య చేసి ఏం చేశాడు, మోహించడానికి ప్రయత్నం చేశాడు. కనుక మన దేవుని సన్నిధి విడిచిపెట్టేసి బయటికి వెళ్ళినప్పుడు చాలా శోధించబడ్డాడు, చాలా వేధించబడ్డాడు, ఇప్పుడు చాలా బాధపడ్డాడు, చాలా హింసపడ్డాడు. కనుక నీ వ్యక్తిగత జీవితంలో ఏ పరిస్థితి ఎదురైనప్పుడు కూడా, ఖడ్గం వచ్చినా, ఒక స్పర్ధ వచ్చినా, ఏది వచ్చినా భయపడకూడదు. దేవుడు చెప్పాడు, నేను నీతిమంతుడికి చేశాను అంటే నేను ఆకాశ నక్షత్రాలను బిడ్డలకు దీవిస్తానంటాడు. కనుక దేవుని మాట బైబిల్ చేత బైబిల్ చేస్తుంది, బైబిల్ చేస్తుంది. ఆదికాండం పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు ఏడు అక్కడ ఏం చేసేది, ఆదికాండం పన్నెండు అధ్యాయం పదమూడు పద్నాలుగు అక్కడ రాజుగారి దగ్గర ఒక అబద్ధం ఆడాడు. రాజుగారు తన భార్యను చూసి మోహించడానికి ఇంటికి తీసిపోయాడు, అంతఃపురం తీసిపోయాడు. అయితే అక్కడ అన్నాడు, అమ్మా నేను బ్రతికుండాలంటే నువ్వు నా చెల్లివని చెప్పు అని భార్య చేత అబద్ధం ఆడించాడు. అతను అబద్ధం ఆడలేదు, భార్య చేత అబద్ధం ఆడించాడు. కారణం ఏంటి? చచ్చిపోతున్న భయం, ఆ దేశస్తులు చంపేస్తారని భయం, భర్త అని చెప్తే చంపేస్తారు. భయపడిపోయి ఏం చేశాడంటే భార్యతో అబద్ధం ఆడించాడు. కానీ ఆ వ్యక్తి చేత శ్రమలు వచ్చినప్పుడు ఏమొచ్చినప్పుడు కూడా అబద్ధం ఆడంటే అబద్ధం అబద్ధం ఆడాడు. అబద్ధకులు అగ్నిగుండంలో పడివేయబడింది. రెండో మాట ప్రకటన అంతా రాయబడింది. కనుక నువ్వు అబద్ధికుడువా, దేవుని బిడ్డవా అని నోరు ఇప్పితే అబద్ధం, నోరు ఇప్పితే అబద్ధం. ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడికే ఏమో ఎక్కడికి వెళ్ళాలంటే లేటుగా వచ్చింది అబద్ధం. అన్ని కొన్ని చాలామంది అబద్ధాలతో విశ్వాస జీవితం కొనసాగించుకుంటారు. జాగ్రత్త సోదరి సోదరి, నీ విశ్వాస జీవితం అబద్ధానికి నువ్వు గురి కాకుండా దేవుని బిడ్డగా ఉండే ప్రయత్నం చేయాలి. కానీ చేతే గేహజీ కూడా అబద్ధం ఆడాడు, అబద్ధం ఆడాడు. నయమా నయమాన్ యొక్క డబ్బులు తీసుకొచ్చి దొంగతనం తీసుకొచ్చేసి దాచేసుకుని ఇంట్లో దాచేసుకున్నాడు. దాచే గేహజీ నువ్వు ఎక్కడికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళలేదండి. అప్పుడు నీ నా మనసు నీతో కూడా రాలేదా? దేవుని మనసు నీతో ఉంటుంది, దేవుని ఆత్మ నీతో ఉంటుంది, నీలో ఉంటుంది. నీ వ్యక్తిగత జీవితం అబద్ధం ఆడదు. కుటుంబపరంగా, వ్యక్తిపరంగా, భార్యపరంగా, బిడ్డల పరంగా, ఉద్యోగపరంగా ఏ పరిస్థితి అయినా కూడా అబద్ధం, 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 అబద్ధకులు, అబద్ధకులు, అబద్ధకులు. కనుక అలాగే సప్పీరా కూడా అబద్ధ, అననీయ సప్పీరా కూడా అబద్ధం ఆడారు. వారి జీవితంలో చాలా అనుభవించాడు. కానీ మన వ్యక్తి చాలా అనుభవించాల్సి వస్తుందమ్మా. నీ విశ్వాస జీవితం కాపాడుకో. అబద్ధం అనేది నీ నోట రావద్దు, అబద్ధం అనేది నోట రానివ్వకూడదని బైబిల్ ఉంది. కానీ నీ వ్యక్తి జీవితంలో అబద్ధమైన క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు, నిక్కచ్చమైన క్రైస్తవులు, శక్తిగల క్రైస్తవులు, ప్రభు బిడ్డగా ఉండాలి. ఉంటావా? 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 నీ వ్యక్తిగత జీవితంలో నీ ప్రభా నేను అబద్ధికుని కాకూడదు ప్రభా, నీ శాపానికి గురి కాకూడదు ప్రభా. అబ్రహాము అబద్ధం ఆడాడు, చాలా శోధించబడ్డాడు, చాలా చాలా బాధపడ్డాడు. నాలుగో పాపం ఏంటంటే నాలుగో పాపం ఏంటంటే అతని బిడ్డ లేడు, సంత లేదు. సంత లేనప్పుడు చాలా బాధపడ్డాడు. పదిహేను అధ్యాయం ఆదికాండం పదిహేను అధ్యాయం ఒకటి రెండు, ఆదికాండం పదిహేను అధ్యాయం ఒకటి రెండు, యెహోవా నాకు ఏమి ఇచ్చినేమి, నాకు సంతానం లేదు కదా. దేవుడి మీద మూలుక్కున్నాడు, సొనుక్కున్నాడండి. నాకేం చేశాడు దేవుడు, నాకు సంతానం లేదు కదా మూలుక్కున్నాడు.
చాలామంది మూలుక్కుంటారు దేవుడి మీద. నీకు ఒక కార్యం తలపెట్టావు, వ్యక్తి జీవితం జరగ జరగలేదు, కొంచెం లేట్గా జరగచ్చు. అబ్రహాంకి వందో సంవత్సరం, తన భార్య సారాకి తొంభై సంవత్సరం అప్పుడు బిడ్డలు ఇచ్చాడు. కానీ ఈలాగా ఏం చేసిందంటే దేవుడి మీద మూలుక్కున్నాడు. నీకు కూడా దేవుడు నీకు కూడా ఏదో ఒక కార్యం తలపెట్టావు, కానీ ఆ కార్యం కొంచెం లేట్గా అవుతుంది. అప్పుడు దేవుడిని సనుక్కున్నావా, మూలుక్కున్నావా? ఏ కార్యం తలపెట్టావో జాగ్రత్త. కొంచెం కొన్ని పరిస్థితి ప్రభావాన్ని బట్టి, కొన్ని ఇది విధి ఇది ప్రభావాన్ని బట్టి కొన్ని పరిస్థితులు నీకు త్వరగా జరగవు. త్వరగా జరిగినంత మాత్రాన నువ్వు దేవుడిని మూలుక్కుంటావు. మూలుక్కోవద్దు, సనుక్కోవద్దు. ఇజ్రాయెల్ జనాంగం ఆ యొక్క ఆ యొక్క అరణ్యములో మూలుక్కుని సనుక్కుని చాలామంది సంహరించబడ్డారు. మోషే మీద మూలుక్కున్నారు, మరి సనుక్కున్నారు, ఆహారం లేదు, నీళ్ళు లేవని. అప్పుడు చాలామంది అక్కడ హతులైపోయారు అరణ్యంలో. కానీ నీ వ్యక్తిగత జీవితంలో ప్రమాదం తెచ్చిపెట్టుకోసమా దేవుడికి దూరంగా ఉండదు. కనుక అంటున్నాను, కనుక నీ వ్యక్తిగత జీవితంలో దేవుడిని మూలుక్కోవద్దు, సనుక్కోవద్దు. కనుక అంటే మళ్ళీ ఇంకో విషయంలో ఏంటంటే మూలుక్కున్న తర్వాత ఏంటంటే ఆదికాండం పదిహేను అధ్యాయం ఏడు ఎనిమిది వచనంలో ఏంటంటే ఏమన్నాడంటే, నువ్వు నా నేను నీకు వాగ్దానం చేసిన కదా ఇస్తానన్నప్పుడు నువ్వు నాకు సూచక్రియ చెయ్యి, నాకు ఒక సూచక్రియ చెయ్యి, అప్పుడు నమ్ముతాను దేవుడితో. చాలామంది జనాల్లో ప్రభు నమ్ముకున్న తర్వాత సూచక్రియ చేయాలా, సూచక్రియ చేయాలి, నువ్వు వచ్చేస్తే నేను తీసేస్తాను అని ఆ సూచక్రియ సూచక్రియ మాత్రమే అద్భుతాలు దేవుడు అప్పుడు ఉన్నప్పుడు చేశాడు. కానీ ఇప్పుడు నీ ప్రార్థన ద్వారా, నీ విశ్వాసం ద్వారా అనేక అద్భుత సూచక్రియ చేస్తాడు, సాక్షాత్తు చేస్తాడు. నువ్వు భయపడకు, బాధపడకు, ధైర్య ధైర్యపడకు. నీ కార్యం దేవుడు చేస్తాడు. సూచక్రియ చేత అద్భుతంగా చేసి చూపిస్తాడు. తప్పక అన్ని విషయాలు మేలు చేయటానికి దేవుడు సమర్థుడైనాడు. అబద్ధ అంటే అబ్రహాం ఏం చేశాడంటే మూలుక్కున్నాడు, సనుక్కున్నాడు. తర్వాత సూచిక సూచిక అడగద్దు. దేవుడు ఎప్పుడప్పుడు అప్పుడు నీ క్రీస్తు యేసునందు ప్రతి అవసరం తీర్చును గాక. తగిన కాలం నేను హెచ్చిస్తాడు. తగిన కాలంలో కనిపెట్టు, తగిన కాలం కనిపెడితే దేవుడు తప్పక నీకు మేలు చేయటానికి సమర్థుడైనాడు. నువ్వు కనిపెడతావా? ప్రభుని అడుగుతావా? ప్రభా నా జీవితంలో తండ్రి నేను కనిపెడతాను ప్రభా, నాకు సహాయం చేయండి అడగగలవా? ఇదేనా ఇదేనా మంచి సూచిక అద్భుతం అడగదు. కానీ నీ విశ్వాసము నీ ప్రార్థన జీవితం కాపాడుకున్నప్పుడు తప్పక దేవుడు నీకు మేలు చేయడం సమర్థుడు. మేలు చేయవాడు ఆయనే. మేలు ఇంచుకు సూచికలు అడుగుతా కనిపెట్టు, ఓపికతో ఓర్పుతో. అబ్రహాం కనిపెట్టలేకపోయాడు, మూలుక్కున్నాడు, సనుక్కున్నాడు, సూచికలు. కానీ దేవుడు ఇవ్వాల్సింది ఇచ్చాడంతే. లేట్ అయింది, ఇరవై ఐదు సంవత్సరాలు లేట్ అయింది, అయినా కూడా దేవుడు ఇచ్చాడు. ఆలస్యం వెనకాల ఆశీర్వాదమే, ఆలస్యం వెనకాల గొప్ప ఆశీర్వాదమే నీ కొరకు దాచాడు దేవుడు, దాచాడు దేవుడు. నమ్ముతున్నా ఈ మాట, నమ్ముతా ఆమె అని చెప్పు, దేవుడు మనకు తప్పక దేవుడు దీవిస్తాడు. ఆరో పాపం ఏంటంటే ఆదికాండం పదిహేడు అధ్యాయం పదహారు పదిహేడు ఏమని వస్తుందంటే, అపనమ్మకం ఏంటి? అపనమ్మకం ఇస్తాడా వాడు బిడ్డలు ఇస్తాడా కూడా ఏంటి? అపనమ్మకం నీలో రాకూడదు. అపనమ్మకం నీలో రాకూడదు. యేసుప్రభు దగ్గరికి ఒక అతను తన బిడ్డను తీసుకొచ్చాడు. తీసుకొస్తున్నప్పుడు అక్కడ దేవుడు, ఆ ప్రభా నీకు చిత్తమైతే నా బిడ్డను స్వస్థపరచు అని అడిగాడు. అప్పుడు అన్నాడు అతను, ఆయన నమ్ముతున్నాను, నాలో అపనమ్మకం లేకుండా చేయమన్నాడు. అప్పుడు యేసు ప్రభు చేశాడు, ప్రార్థన చేశాడు, తనలో అపనమ్మకం తీసేశాడు. గొప్ప కార్యం జరిగిందండి, గొప్ప కార్యం. అపనమ్మకస్తులు దేవుని రాజ్యం వారసులు మధ్యలో ఆగిపోతారు. నమ్ముకున్న మంచిదే, ప్రభు నమ్ముకుని నీతిమంతుడవా, యథార్థవంతుడవా, విశ్వాసుడవా, బాప్తిసం పొందావు, ఆత్మ పొందుకున్నావు, దేవుని దగ్గర వస్తున్నావు, దేవుడికి ఇస్తున్నావు, వస్తున్నావు, వెళ్తున్నావు. కానీ నీ జీవితం ఇంకా అపనమ్మకమా, అపనమ్మకమా? నిండైన విశ్వాసం ఉంటావా? అప్పుడు నిండైన విశ్వాసం ఉన్నప్పుడు దేవుడిని దీవిస్తాడు. కానీ ఈ మాట నేను ముగించిపోతున్నాను. అపనమ్మకం రాకుండా జాగ్రత్త తీసుకో. ఏడో పాపం అంటే అబ్రాహం అబ్రాహం ఏం చేశాడంటే సంతానం భార్య ప్రోత్సాహం వల్ల ఏం చేసి పాపం చేసింది. భార్య పాప భార్య భార్య ప్రోత్సాహం వల్ల పాపం చేసి హాగరును మరి చేసుకున్నాడు. సరే, ఇప్పుడు కూడా హాగరు సంతానం సారా సంతానం కూడా చాలా గజిబిజిగా ఉంది. కనుక ఈ సమయంలో మరి కనుక దయచేసి గమనించి అతను అతను పాపం చేసి అబ్రా భార్య చెప్పిన భార్య చెప్పిన తప్పుడు సలహాను బట్టి అతను ఏం చేసి పాపంలో పడ్డాడు. పాపలు పడిన తర్వాత చాలా చాలా పాపం అంచేత బైబిల్ చెబుతుంది, పాపాన్ని దూరంగా పారిపో, పాపాన్ని అసహించుకో. పాప ఒకవేళ పాపం నిన్ను ప్రేరేపిస్తుంది, పాపం పడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది, పాపం పాపం నిన్ను ప్రేరేపించి ఎంకరేజ్ చేస్తుంది సైతాన్ని. కనుక దినదినము పాపాన్ని జయిస్తూ లోకాన్ని జయిస్తూ నిండే విశ్వాసకుంటావా, ఇంకా పాపం ఉంటావా? రా యేసు ఇప్పుడే ఈ రోజునే ఈ క్షణమే ఇక ఇంకా పాపం విడిచిపెట్టదు అబ్రహాం వలె. ఇంకా అబ్రహాం పాపం విడిచిపెట్టేది అనుకున్నాడు, కానీ మధ్యలో రకరకాల పాపాలు చేశాడు. కనుక జారిపోయాడు, అంతే జారిపోయాడు. నువ్వు జారిపోకుండా నిలబడతావా? కడవరకు నిలబడ్డవారే రక్షించబడతారు అని అంచేత కానీ కడవరకు నిలబడి తర్వాత దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. తమ్ముడు లెక్క చెయ్యి, నువ్వు జారిపోదు, జారిపోయే విశ్వాసం ఉండదు, ఉండవద్దు. నువ్వు నిలబడే క్రైస్తవుడు, నిలబడే క్రైస్తవుడు, నిండైన విశ్వాసం, మొండి ధైర్యం ఉంటే గొప్ప గొప్ప ఆశీర్వాదం. అబ్రహాం కంటే గొప్ప ఆశీర్వాదం పొందగలవు. నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావు, కానీ విశ్వాసం తీర్చబడ్డావు. మరి తిరిగి పాపం చేస్తావా? మరి కుక్క వలె వాంతి తిరగకుండా, పంది వలె బతుకు దొరకకుండా నిండైన విశ్వాసం ఉంటావా? ప్రభు సాగిపోతావా? ఉన్నపాటు ఉన్న స్థానం ప్రభా, అవును అనేక సార్లు జారిపోయాను ప్రభా, ఆయన కష్టాలు వచ్చిన, బాధ వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు నేను జారిపోతున్నాను ప్రభా, నాకు నిండైన విశ్వాసం దయచేయండి, మొండి ధైర్యం దయచేసి. అంచేత పాపాన్ని దూరంగా పోయి ఆయన నీతిమంతులు వచ్చారు, కానీ పాప పాపలు కూడా వచ్చిన నీతిమంతులు కూడా కాదు. కనుక ఆయన వ్యక్తిగత జీవితంలో ప్రభా, నా జీవితంలో నువ్వు నాకు కావాలి ప్రభా, అబ్రహాం విశ్వాసం కలిగి ఉన్నాను, కానీ నేను జారిపోకుండా పడిపోకుండా నీ అందు స్థిరంగా నిలబడతానయ్యా అని భరోసా చేసుకుంటావా?
కొద్ది మాట దేవుడు యేసుక్రీస్తు రక్తం కడగబడ్డ వ్యక్తి, ఆత్మ పొందిన వ్యక్తి, ప్రభు దాకా సిద్ధపడి నిండైన విశ్వాసం ఉంటావా? ప్రభు త్వరగా రాబోతున్నాడు, రాకడికి ఉన్నావు కానీ కనిపెట్టు, దేవుని నాకు సిద్ధపడు. అబ్రహాము జారిపోవద్దు, అబ్రహాము మునుకు సొరగవద్దు. జీవితకాల పర్యంతం నీకు సాక్షిగా ఉండాలని నువ్వు తీర్మానం చేసుకో. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసి తల చేయండి. ఎక్కడ ఉన్నారో అక్కడే అయితే కళ్ళు మూసుకుని ప్రయత్నం చేయండి. ప్రభా, ప్రేమ స్వరూపుడు ఘనమైన దేవా, నీ ఘననామ స్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం. అబ్రహాము జారిపోయిన పరిస్థితులు కొన్ని విషయాలు మేము ధ్యానించుకున్నాం ప్రభా. నీ విశ్వాసం దేవుని పెట్టిన ప్రభా, అయ్యా అయ్యా నీ రాకడికి మేము సిద్ధపడుతున్నా కానీ సిద్ధపడుతున్న విధానం బట్టి జారిపోకుండా పడిపోకుండా కడవరి వరకు మా నీతిని భక్తిని కాపాడుకొని నీకు సాక్షిగా జీవించే భాగ్యం నీ యొక్క సమయం మాకు దయచేస్తానని యేసులో వేడుకొంచున్న తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి యొక్క దేవుని కృప, యేసుక్రీస్తు యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ కృపా సన్నిధి మనం ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి సదా తోడే ఉండును గాక. ఆమేన్. May God bless you. Sir, ఇట్లు మీ సోదరుడు బిషప్ జి సుందరరావు గారు, పేరాజీపేట, కాకినాడ, ఏపీ, ఇండియా. మరి ఈ యొక్క ఛానల్లో దేవుని వాక్యాన్ని పెట్టారా? మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని ఇంకా ఇంకా ఎటువంటి మరి వాక్యం మెసేజ్ మీకు అందించబడితే దయచేసి మాతో ఏకీభించండి. దేవుడు ఆశీర్వాదం పొందండి.